Hi founders, good morning. Victory with Ash Uday YouTube channel ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నిన్న జరిగిన రెడ్ సార్ లైవ్లో ఓనీ 17 గురించి, విక్టరీ విత్ యాష్ వెబ్సైట్ గురించి కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. అవేమిటో ఇప్పుడు మనం ఈ ఆడియో ద్వారా తెలుసుకుందాం. Introduction, time and greeting. అందరికీ నమస్కారం. మళ్ళీ సోమవారం అక్టోబర్ 27న మీ ముందున్నాను అంటే రెడ్ సారు చెప్తున్నారు అన్నమాట. ఈరోజు మీ రోజు అద్భుతంగా సాగుతుందని ఆశిస్తున్నాను. గత శనివారం రాత్రి యూరప్లో గడియారాలు మారటంతో సమయాల్లో చిన్న గందరగోళం ఏర్పడింది. ఇక కొన్ని రోజులు లేదా వారం పాటు అమెరికా EST సమయానికి సర్దుబాటు చేసే వరకు ఈ తేడా ఉంటుంది. తరువాత UK సమయం మధ్యాహ్నం 12 గంటలకు, సాయంత్రం 5 గంటలకు ప్రోగ్రాములు జరుగుతాయి. ఓనీ 17 అప్డేట్స్. అక్టోబర్ 24న OESలో కొత్త పాపప్ వచ్చింది. అదే OES 17. ఇది చాలా సమాచారం ఇచ్చింది. ముఖ్యంగా మనం ఇప్పుడు OES నుంచి విక్టరీ విత్ యాష్ వైపు కదులుతున్నామని తెలిపింది. పాత ఆన్పాసివ్ బిజినెస్ను పార్కు చేసి కొత్త వాహనంలో మన కలలను సాకారం చేసుకునే దిశగా వెళ్తున్నాం. మీ పాత ఖాతాలు, ఓ వ్యాలెట్లో ఉన్న ఫండ్స్ యథావిధిగా ఉంటాయి. అవన్నీ బ్యాక్గ్రౌండ్లో లీగల్ ప్రక్రియలతో పరిష్కరించబడతాయి. మనం ఏదైతే విత్డ్రాస్ పెట్టుకున్నామో లేకపోతే పాత దాంట్లో మనకి ఏవైతే ఓ కాయిన్స్ ఉన్నాయో అవన్నీ లీగల్గా పరిష్కరించబడతాయి అని రెడ్ సార్ చెప్పడం జరుగుతుంది. దయచేసి గమనించండి. తర్వాత Selection progress, priority position. ప్రస్తుత ప్రాధాన్యం స్థానం కోసం ఎంపిక ప్రక్రియ జరుగుతుంది. మొదటి, 2, 3 దశలుగా విక్టరీ విత్ యాష్లో సభ్యత్వం కల్పించబడుతుంది. ఈ తేదీ వరకు ఎవరికీ లింకులు రాలేదు. ఎవరికైనా నాకు లింకు వచ్చింది అంటుంటే అది తప్పుడు సమాచారం. దయచేసి ఫౌండర్స్ ఇది గమనించాలి. ఇప్పటి వరకు ఎవరికీ లింకులు రాలేదు అని రెడ్ సార్ చెప్తున్నారు. ఎవరికైనా లింకు వచ్చింది అని ఎవరైనా చెప్తే అది ఫేక్ న్యూస్ అని రెడ్ సార్ చెప్పటం జరుగుతుంది. దయచేసి గమనించండి. అంటే ఈ డేట్ వరకు ఎవరికీ రాలేదని చెప్తున్నారు. మొదట సుమారు 60 మంది మొదటి దశలో ప్రవేశిస్తారు. మిగిలిన వారు దశల వారీగా చేరుతారు. అంటే మొదటి 60 మందికి లింకులు వస్తాయి. తర్వాత దశల వారీగా విక్టరీ విత్ యాష్లో చేరతారని రెడ్ సార్ చెప్పడం జరుగుతుంది. Analogy: boarding an aeroplane. Susie McRae ఒక అద్భుతమైన ఉదాహరణ ఇచ్చారు. ఇది విమానం ఎక్కే ప్రక్రియ లాంటిది. అందరికీ అవకాశం ఉంటుంది, కానీ ఒకేసారి అందరూ ఎక్కలేరు. క్రమపద్ధతిగా వ్యూహాత్మకంగా జరుగుతుంది. ఎవరైనా గతంలో నెగిటివ్గా ప్రవర్తించిన వారు మాత్రమే తాత్కాలికముగా తప్పించబడతారు. మిగిలిన అందరూ ఈ ప్రయాణంలో భాగమవుతారు. అంటే ఇంతకుముందు కంపెనీలో ఎవరైతే సరే వ్యతిరేకంగా కావచ్చు, ఫ్రాడ్ చేసిన వారు కావచ్చు, ఎవరైతే ఉన్నారో వారు మాత్రమే తప్పించబడతారు అని చెప్పటం జరిగినది. First and second waves. మొదటి వేవ్ పూర్తయిన తర్వాత రెండవ వేవ్ ప్రారంభమవుతుంది. విక్టరీ విత్ యాష్లో ప్రతి ఒక్కరికి సమాన అవకాశం ఉంటుంది. ర్యాంకులు, టైం స్టాంపులు లేవు. ఇది కేవలం పెద్ద సంఖ్యలో ఉన్న వారిని సురక్షితముగా ఒకే ప్రదేశంలోకి తీసుకురావటానికి ఏర్పాటైన క్రమం మాత్రమే. ఉదాహరణకు 1,00,000 మందిని స్టేడియంలోకి తీసుకెళ్లడం లాంటిది.
New website victorywithash.com. ఇప్పుడు కొత్త వెబ్సైట్ లాంచ్ అయ్యింది. victorywithash.comలో ఇందులో home, about, training and benefits tabs ఉన్నాయి. పేజీని తెరిచి కుడివైపున ఉన్న గూగుల్ లాంగ్వేజ్ ఐకాన్పై నొక్కి మీ భాషను ఎంచుకోవచ్చు. ఇంకా అన్ని భాషలు జోడించబడతాయి. అంటే దీంట్లో నిన్నటి వరకు ఒక 11 భాషల వరకే ఉన్నాయి. ఇప్పుడు మిగతావి కూడా జోడించబడతాయని సార్ చెప్పడం జరుగుతుంది. ఈ వెబ్సైట్లోని 3 Rలు రైజ్, రీసెట్, రీఫోకస్ గురించి వివరాలు చదవండి. ఇవన్నీ మన వ్యక్తిగత మరియు వ్యాపార ఎదుగుదలకు దారితీస్తాయి. Code of conduct read carefully. వెబ్సైట్లో చివర్లో ఎడమవైపు కోడ్ ఆఫ్ కాండక్ట్ అనే లింక్ ఉంటుంది. దాన్ని తప్పక చదవాలి. ఎందుకంటే ఇది మన బాధ్యతలు, మన ప్రవర్తన మరియు నియమావళిని వివరిస్తుంది. వాటిని ఉల్లంఘించినప్పుడు ఏమి జరుగుతుందో కూడా అందులో వివరంగా ఉంది. మనం అంగీకరించే ఒప్పందం ఇది. కాబట్టి తెలుసుకొని ముందుకెళ్ళాలి. About Ash Mufareh. About ట్యాబ్లో ఉన్న CEO ash ముఫారే గురించి సమాచారం ఉంది. ఆయన గత ప్రయాణం, పనితీరు, దృష్టికోణం వగైరా ఇవన్నీ చదివితే మనకు ఆయన లీడర్షిప్పై ఇంకా గాఢమైన ఆరాధన ఉంటుంది. Training and benefits. Training and benefits విభాగంలో 30 నుంచి 90 రోజుల్లోపు ఏమి అందించబడుతుందో చూపబడుతుంది. ఇది మన వ్యక్తిత్వం, సంప్రదింపులు, వ్యాపార నైపుణ్యాలు వృద్ధి చేస్తుంది. అందులో చదివిన అన్ని విషయాలు ఉచితంగా అందించబడతాయి. ఇది మన CEO ash ముఫారే గారు ఇచ్చిన అద్భుత బహుమతి. Two way growth philosophy. Victory with యాష్లో మనం విజయం కంపెనీ విజయానికి సహాయకం. మన ప్రతిభ, జ్ఞానం పెరుగుతుంటే కంపెనీ కూడా బలపడుతుంది. ఇది రెండు దశల్లో నడిచే సమగ్ర ప్రయాణం. మనం మంచిగా నిలబడ్డ ప్రతి వ్యక్తి ఇతరులను ఉపకరిస్తే అప్పుడే సమూహ విజయం సాధ్యమవుతుంది.
Final message, moving forward together. ఇప్పటి దశ సరైందని నాకు నమ్మకం ఉంది. ఇది కొత్త ప్రారంభం కాదు, కానీ కొత్త దశ. ఇప్పటికే మన పరిజ్ఞానం ఉంది. ఇప్పుడు కేవలం వాహనాన్ని మారుస్తున్నాం. ఈ మార్పు మనందరికీ లాభదాయకం. భవిష్యత్తులో వెనుకకు చూపినా ఇది ఒక అభినందనీయం మలుపు అని తేలుతుంది. మనమందరం సమిష్టిగా విజయపథంలో నడవాలి. ఇదే విక్టరీ విత్ యాష్ స్ఫూర్తి. ఈ విషయాలన్నీ నిన్న రెడ్ సార్ లైవ్లో చెప్పడం జరిగింది. దాన్ని ఇప్పుడు మనం ఈ వాయిస్ ద్వారా వివరించడం జరిగింది. ఓకే, thank you. జై విక్టరీ విత్ యాష్, జై యాష్ ముఫారే.